శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరం ఆధ్వర్యంలో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణ గానామృతం అంగరంగ వైభవంగా అత్యంత భక్- భక్తి శ్రద్ధలతో నిర్వహించామని ఆలయ అర్చకులు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణాచార్యులు తెలిపారు, శనివారం చిట్టినగర్ సౌమ్య థియేటర్ ఎదురు శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిరంలో నాలుగవ శనివారం కార్యక్రమాన్ని నిర్వహించారు, ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి మందిర భక్త బృందం వారిచే, శ్రీ వీరాంజనేయ భక్త బృందం వారిచే శ్రీ వెంకటేశ్వర స్వామి కళ్యాణ గానామృతం, శ్రీ అయ్యన్ అయ్యప్ప స్వామి భజనా బృందం వారిచే భజనా కార్యక్రమం అత్యంత వైభవంగా అంగరంగ వైభవంగా నిర్వహించామని అన్నారు, శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి విశేష ఆరాధన తదుపరి ప్రసాదోభయదాతలకు శ్రీమన్ దివి లక్ష్మీనారాయణాచార్యుల వారిచే వేద ఆశీర్వచనం. ఈ శనివారం సాయంత్రం నూట ఎనిమిది మందార మొక్కలతో విశేష పూజ, గోవిందనామాలతో కార్యక్రమం నిర్వహించామన్నారు, ఈ వారం ప్రసాద ఉభయదాతలు వేముల వెంకటరమణయ్య, సుబ్బరత్నం దంపతులు, కొడుకులు కోడళ్ళు శ్రీనివాసరావు, రాజలక్ష్మి దంపతులు, పవన్ కుమార్, బిందు ప్రియాంక దంపతులు, మన మనవళ్ళు సాయి గౌతమ్, గంగాధర్, మనవరాళ్ళు సువర్ణ శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి శ్రీదేవి భూదేవి సమేత వెంకటేశ్వర స్వామి వారి కృపకి పాత్రులై తీర్థ ప్రసాదాలు స్వీకరించారని అన్నారు, ఈ కార్యక్రమం నిర్వాహకులు ఆలయ అధ్యక్షులు సామా వెంకట సత్యనారాయణ, వేముల శ్రీనివాసరావు పర్యవేక్షణలో కార్యక్రమాన్ని నిర్వహించారు.
జై వాసవి, జై కన్యకాంబ జై జై, వాసవాంబ జై జై, కన్యకాంబ జై జై, జై వాసవి, జై జై వాసవి వాసవి, జై వాసవి, జై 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 దుర్గా జై దుర్గా జై జై దుర్గా దుర్గా శ్రీ దుర్గా శ్రీ దుర్గా శ్రీ దుర్గా శ్రీ కనక శ్రీ కనక శ్రీకాంబ రక్ష మాం వాసవాంబ పాహి మాం కన్యకాంబ రక్ష మాం జై వాసవి జై జై వాసవి జై వాసవి జై జై వాసవి జై వాసవి జై జై వాసవి జై వాసవి జై జై రక్ష మాం రక్ష మాం జై వాసవి జై జై వాసవి జై వాసవి జై జై వాసవి వాసవి జై వాసవి జై వాసవి కరుణించమ్మ కరుణి.
ఓం యో వైతాం బ్రహ్మణో వేదామృతేనామృతాం పురీం తస్మై దేవతా విరుద్ధతి యావదేవై దేవతాస్తాం దేవతా భవతి గర్భశ్చాబ్జై సర్వస్వవిద్యైవ సరథో వర్ధమానే జనగమో భవ సంత్వా త్వా త్వా సిద్ధ్యా వేదిషా వేదిషా త్వంత్వా సిద్ధ్యా వేదిషా ప్రజామాయ యత్ర కేన ప్రభానాభాన్ సంభాన్ రోచనారోచ శతమానం భవతి శతమనంతం భవతి శతమైశ్వర్యం భవతి శతమితి శతం దీర్ఘమాయుః. వాంఛాసిద్ధిరస్తు వ్యాపారాభివృద్ధిరస్తు దీర్ఘసుమంగళి భవానుగ్రహం వంశాభివృద్ధిరస్తు.
జగతోస్య వెంకటపతేర్విష్ణోః పరాం ప్రేయసీం తద్వక్షస్థల నిత్యవాసరసికాం తద్వార్థ సంవర్ధినీం పద్మాలంకృత పాణివల్లభయుగాం పద్మాసనస్థాం శ్రియం వాత్సల్యాదిగుణోజ్వలాం భగవతీం వందే జగన్మాతరం. భక్త మహాశయులకు విజ్ఞప్తి, మన చిట్టినగర్లో ఉన్నటువంటి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారి యొక్క దేవస్థానమునందు సప్త శనివారములు, ఏడు శనివారములు చక్కగా వెంకటేశ్వర కళ్యాణ గానామృతాన్ని చేయాలని కమిటీ వారు నిర్ణయించడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా ప్రతి శనివారం కూడా వాగు వీరాంజనేయ స్వామి లలితా పారాయణ భక్త మండలి, అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి లలితా పారాయణ భక్త మండలి వీరి ఇద్దరి యొక్క ఆధ్వర్యంలో ప్రతి శనివారం కూడా వెంకటేశ్వర కళ్యాణ గానామృత కార్యక్రమాన్ని జరుపుకుంటూ ఉన్నాం. ఇందులో భాగంగా ఈరోజు నాలుగో శనివారం శ్రవణ నక్షత్రంతో కూడినటువంటి శనివారం, స్వామివారికి జన్మ నక్షత్రమైనటువంటి ఈ శనివారం రోజున చక్కగా స్వామివారికి విశేషంగా చక్కగా పూజా కార్యక్రమాలన్నీ కూడా జరిగినాయి. ఈ రోజు ప్రసాదోభయదాతలు వేముల వెంకటరమణయ్య గారు, వారి ధర్మపత్ని సుబ్బరత్నం గారు, అట్లాగే వేముల శ్రీనివాసరావు గారు, ధర్మపత్ని రాజ్యలక్ష్మి గారు, అలాగే వేముల పవన్ కుమార్ గారు, ధర్మపత్ని బిందు ప్రియాంక గారుల ఆధ్వర్యంలో చక్కగా వెంకటేశ్వర కళ్యాణ గానామృతాన్ని జరుపుకుంటూ స్వామివారికి ప్రీతమైనటువంటి వన మహోత్సవాన్ని, అంటే నూట ఎనిమిది గోవిందనామాలతో నూట ఎనిమిది మందార పుష్పాలు చెట్లతో చక్కగా స్వామివారికి అర్చనా కార్యక్రమం జరిగింది, అట్లాగే వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి కూడా నూట ఎనిమిది మందార పుష్పాలతో చక్కగా స్వామి అమ్మవారికి కూడా అర్చనా కార్యక్రమాన్ని జరుపుకున్నాం, ఇంకా మిగతా మిగిలిన వారాలు కూడా అత్యంత వైభవపేతంగా ప్రతి శనివారం కూడా స్వామివారి గానామృత కార్యక్రమం జరుగుతుంది కాబట్టి భక్తులు తప్పకుండా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం, ఓం నమో వెంకటేశాయ.
Like, subscribe and press the bell icon for new updates.